ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఒకరి కన్ను నీ కుటుంబం మీద పడింది, సమయం లేదమ్మా, అమావాస్య లోపు నువ్వు తప్పించుకోవాలి. వారి పేరుతో సహా ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని బాబాగారు ఈరోజు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కైతే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల తీరాయి. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, నీకు ఇదివరకు కూడా ఒకసారి హెచ్చరించి చెప్తా చెప్పాను. మళ్ళీ ఇప్పుడు నీకు రెండవసారి చెప్పడం అయితే జరుగుతుంది. నీ కుటుంబం మీద ఒక స్త్రీ కన్ను పడింది. సమయం లేదు తల్లి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి చెప్తారు. అలా నీ కుటుంబంలో ఏర్పడుతున్న సమస్యలకు, మీ భార్యాభర్తల మధ్య జరుగుతున్న గొడవలకి, మీ దగ్గర డబ్బులు లేకుండా ఇబ్బంది పడటానికి, అప్పుల సమస్యలు ఎక్కువ అవ్వడానికి, అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువ అవ్వడానికి, చీటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి ఊరికి ఊరికినే కోపం అనేది ఎక్కువగా రావడానికి అన్నింటికీ కూడా కారణం ఆ స్త్రీ నీ ఇంటి మీద కన్ను వేయడమే. ఈ యొక్క స్త్రీ కన్ను శక్తి అనేది అంత విపరీతంగా నీ కుటుంబం మీద పనిచేస్తుంది. బిడ్డ, ఈ మాట నువ్వు వినే ఉంటావు కదా. ఎప్పుడైనా కానీ వారి చేస్తో వారి చేత్తో చేస్తే బాగా కలిసి వస్తుందమ్మా, వారి చూపు చల్లటి చూపమ్మా అని చెప్పి. అలాగే ఈ మాట కూడా వినుంటావు కదా, వీరి చెయ్యి అస్సలు మంచిది కాదు, వీరి ఎదురు మంచిది కాదు, వారి చూపు పడింది అంటే అన్నం తినేటప్పుడు ఆ తిన్న అన్నం కూడా అరగదు, వాంతులవుతాయి, ఇలా రకరకాల మాటలు అనేవి వింటూనే పెరిగావు కదా. అది అక్షర సత్యం. ఎందుకంటే ఎప్పుడైనా కానీ నిప్పు లేనిదే పొగ రాదు. ఒకవేళ పొగొచ్చింది అంటే ఖచ్చితంగా దాని వెనుక నిప్పున్నట్లే లెక్క. ఇప్పుడు నువ్వు నా సందేశాన్ని వింటున్నావు అంటే కనుక ఖచ్చితంగా నీ ఇంటి మీద ఆ స్త్రీ ఏడుపు ఉంది అనే లెక్క. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, దేనికి ఏడుస్తుంది, నీ నుంచి ఏమి కోరుకుంటుంది, నువ్వు ఎలా ఉండాలి అని చెప్పి తన యొక్క కోరిక, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా తెలియాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాటని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. ఇప్పుడు ఎవరైతే నేను ఒక స్త్రీ గురించి చెప్తున్నానో ఆ స్త్రీ నీ కుటుంబంలో ఉన్న వ్యక్తే. ఆ వ్యక్తి నీకు రక్త సంబంధం కాదు, అలా అని చెప్పి నీ తోబుట్టువు కాదు, అదేవిధంగా నీ యొక్క అమ్మగారి వైపు కూడా కాదు. ఈ స్త్రీ నీ అత్తింటి వైపు వారిలో ఉన్న స్త్రీ. ఈ స్త్రీ ఎందుకు ఏడుస్తుంది అంటే కనుక ఇక్కడ కారణాలు ప్రత్యేకంగా ఏవి కూడా అవసరం లేదమ్మా. ఎందుకంటే తను ఏడవటానికి అసలు కారణమే లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే కనుక, ఎప్పుడైనా కానీ ఒకరు ఏడుస్తున్నారు అంటే కనుక మనం ఏదో బాగా డబ్బులు సంపాదిస్తేనో, లేదంటే కనుక ఎంతో ఆస్తులు కొనుక్కుంటూ ఉంటేనో, లేదా బంగారు నగలు కొని దిగేసుకొని తిరుగుతూ ఉంటేనో, లేదా భర్త బాగా మంచివాడయి అడుగు కింద పెట్టకుండా చూసుకుంటేనో ఒకరి మీద పడి ఇటువంటి ఏడుపులు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ స్త్రీ ఎప్పుడైతే నీకు వివాహం జరిగి ఈ ఇంట నువ్వు అడుగు పెట్టావో అప్పటి నుంచి కూడా నీ యొక్క పతనాన్ని కోరుకుంటూ ఉంది. అదేవిధంగా నువ్వు మాట్లాడుతున్నా లేదా నువ్వు ఏదన్నా పని చేస్తున్నా నీ యొక్క మాటలని, నీ యొక్క పనిని ప్రతీదీ కూడా గమనించి అందు నుంచి ఏదో ఒకటి నేర్చుకొని తన యొక్క జీవితంలో అలవాటు చేసుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. అంతవరకు తప్పు లేదు. కానీ ఆ పని నువ్వు చేస్తున్నంతసేపు కూడా నువ్వు చేస్తున్న పనిలో ఆ పని ఫెయిల్ అయిపోవాలి, ఆ పని జరగకూడదు, ఆ పనిలో నష్టం రావాలి అని చెప్పి కోరుకుంటూనే ఉంటుంది. ఇంకొక మాట చెప్పనా తల్లి, కనీసం నువ్వు కడుపుకు తినే తిండి కూడా నువ్వు ఇంట్లో నాలుగు గోడల మధ్య ఏం వేసుకొని తింటావో, ఏ పంచభక్ష పరమాణాలు తింటున్నావో, ఏ రకరకాల కాయలు తింటున్నావో, ఏ ఎన్ని రకాల జ్యూసులు వేసుకొని తాగుతున్నావో, ఇలా నీ యొక్క తిండి గురించి కూడా ఆ స్త్రీ ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటుంది. కానీ నీ మనస్సాక్షికి తెలుసు నువ్వు ఏం తింటున్నావు, నీకు ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి. కానీ నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతురాలిలాగా ఉన్నావు అని చెప్పి, నీకసలు ఎటువంటి అనారోగ్య సమస్యలనేవే లేవు అని చెప్పి, కమ్మగా తింటున్నావు, కంటి నిండా నిద్రపోతున్నావు అని చెప్పి తను అపోహపడుతూ అదే నిజం అనుకొని నీవు ఇంత అదృష్టాన్ని పొందావే అని చెప్పి ఏడుస్తూ ఉంది. దాని కారణంగా నీకు తిన్న అన్నం సరిగ్గా అరగకపోవడం, నీకు అనవసరంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి రావడం, పడుకున్నా కూడా కంటి నిండా నిద్ర అనేది లేకపోవడం, ఇలా ఎన్నో రకాలైన సమస్యలతోటి నువ్వు బాధపడుతూ ఉన్నావు. నీ యొక్క బాధలు కేవలం నీ కుటుంబ సభ్యులకు, అంతేకాకుండా నాకు మొరపెట్టుకుంటూ పదే పదే నా పేరును తలుచుకుంటూ ఉంటావు కదా, నాకు నాకు మాత్రమే తెలుసు. కానీ తను మాత్రం అందుకు వ్యతిరేకంగా అనుకుంటూ ఉంది. ఇదే విధంగా నువ్వు ఎక్కడికైనా వెళ్ళినా వచ్చినా నువ్వు ఏం కొనుక్కుంటున్నావో, ఏం బంగారాలు దాచిపెడుతున్నావో, లేదా ఇంకా ఏదన్నా ఆస్తులు కొంటున్నావేమో, ఇంకా ఏదన్నా బట్టలు కొనుక్కుంటున్నావేమో అని చెప్పి తన యొక్క దృష్టి అంతా కూడా నువ్వు ఇంటికి వచ్చేంత వరకు కూడా ఆలోచిస్తూనే ఉంటుంది. ఎప్పుడైనా ఏదన్నా పేరంటము పెళ్ళి అంటే కొత్త చీర కట్టుకున్నా లేదా కొత్త బట్టలు వేసుకున్నా కానీ నీ మీద పడే తన దృష్టంతా కూడా నువ్వు అలా ఉన్నావు ఇలా ఉన్నావు అని చెప్పి చూసి చూడనట్లుగా నీ మీద దిష్టి చూపును పెడుతూనే ఉంటుంది. నువ్వు అంతకుముందు చాలా ఆరోగ్యంగా ఉండేదానివి, చాలా ఆనందంగా ఉండేదానివి, మనస్ఫూర్తిగా నవ్వేదానివి, మనసంతా కూడా ఎటువంటి ఆలోచనలనేవి లేకుండా ఒక తెల్లటి కాగితంలాగా స్వచ్ఛంగా నీ మనసు ఉండేది. కానీ ఈ రోజున నువ్వు పడుకుంటే నిద్ర పట్టదు. నువ్వు సరిగ్గా తిన్నా కానీ ఒక ముద్ద ఎక్కువ తిన్నా కానీ అరగదు. అదేవిధంగా తరచుగా తలనొప్పి, ఉదయం ఉన్న హుషారు సాయంత్రం పూట నీకు ఉండట్లేదు. ఏదో రకమైన ఆలోచనలు మనస్సులో అలా తిరుగుతూ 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 ఉంటే నీ యొక్క బాధ, నీ యొక్క సమస్యలు అనేవి ఎవరికి చెప్పాలో అర్థం కాక, ఏం చేయాలో తెలియక సతమతమైపోతూ నీ బాధ అనేది నీకు మాత్రమే తెలుసు. అలాగే కొన్ని అనారోగ్య సమస్యలతోటి కూడా నువ్వు ఈ మధ్య మెడిసిన్ వాడుతూ ఉన్నావు. ఇలా నీ బాధల్లో నువ్వు మునిగిపోతూ ఉంటే నీ ప్రతి అడుగుని కూడా ఆ స్త్రీ గమనిస్తూనే ఉంది. ఇలా గమనించడం వల్ల జరిగేది ఏంటి అంటే కనుక, తల్లి ఒక్కటే గుర్తుపెట్టుకో, వెయ్యంగా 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 ఒక గోడ మీద రాయి, అది పది రాళ్ళు వేస్తే పది రాళ్ళు తగలకపోవచ్చేమో, కానీ పదకొండో రాయి తగులుతుందిగా. అలా ఒక వంద రాళ్ళు నువ్వు వేస్తూ ఉంటే వందలో కనీసం నాలుగు రాళ్ళైనా కానీ ఆ గోడకు తగులుతాయిగా. అలాగే ఈ దిష్టి కూడా ఒకసారి తగలకపోవచ్చు, రెండుసార్లు తగలకపోవచ్చు, కానీ అనగా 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 ఒక మాట తగులుతుంది అన్నట్లుగా తను ఎన్ని వేల సార్లు అంటుందో, ఎన్ని లక్షల సార్లు అంటుందో నీ యొక్క బాగు గురించి. అందుకనే నీ జీవితం ఇలా తయారైంది, ఇలా కష్టాల పాలైంది, ఇలా మానసిక క్షోభకి గురవుతూ ఉంది, ఇలా అనారోగ్య సమస్యలను తెచ్చిపెడుతుంది, ఇలా కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలకు కారణమైంది. ఎప్పుడైనా కానీ అంత దిష్టి దోషం అనేది ఉండకూడదు. కాబట్టి ఈ యొక్క అమావాస్య ఏదైతే ఇప్పుడు కార్తీక అమావాస్య వస్తుందో, ఈ యొక్క కార్తీక అమావాస్య లోపు కానీ లేదా అమావాస్య రోజు కానీ నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకో. నీవు ఎవరి యొక్క ఏడుపులతోటి బాధపడుతూ ఉన్నావో, ఎవరి యొక్క దిష్టి నీ మీద, నీ ఇంటి మీద, నీ కుటుంబం మీద ఉందో వారి ఏడుపులతో పాటు వారి యొక్క నరదిష్టి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. నీ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోయి నీ ఇల్లంతా కూడా పాజిటివ్ వాతావరణంతో నిండిపోతుంది. నీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోయి నీవు ఆరోగ్యంగా, ఆనందంగా నీ యొక్క శరీరంలోకి కొత్త హుషారు వచ్చినట్లుగా అనిపిస్తుంది. అయితే ఇంతకీ ఏం చేయాలి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా, అయితే నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఈరోజు అమావాస్య అనంగా ఈ అమావాస్య రోజు నువ్వు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేగు. చక్కగా నిద్ర లేచిన తర్వాత వాకిలం వాకిలంతా కూడా శుభ్రంగా కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకో. అమావాస్య అంటే చెడులు తెచ్చిపెట్టే రోజు, చెడ్డ రోజు, ఈరోజు ఏ పనులు చేయకూడదు అనే అపోహ నుంచి మొదట బయటపడు. అమావాస్య చాలా మంచి రోజు. ఎంతోమంది ఋషులు మునులు అమావాస్య కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి రెట్టింపు ఫలితం ఉంటుంది అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు చక్కగా వాకిలంతా కడుక్కొని ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెటు నీళ్లు తీసుకొని ఆ బకెటు నీళ్ళలో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పు వేసేయి. ఈ రాళ్ళ ఉప్పు వేసిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రంగా తుడిచిపెట్టు. ఇల్లంతా కూడా ఈ ఉప్పు నీటితోటి తుడవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీతో పాటుగా ఎటువంటి నరదిష్టి ఉన్నా, కాళ్ళ వెంట పడి వచ్చిన ఏవైనా చీడపీడ దుష్టశక్తులైనా కానీ, అంతేకాకుండా నకారాత్మక కారాత్మక శక్తులతో పాటుగా ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి కూడా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకో. ఈ విధంగా పూర్తయిన తర్వాత ఈరోజు కార్తీక అమావాస్య కాబట్టి స్నానం కూడా సూర్యోదయానికి ముందే చేసుకో. ఈ విధంగా స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపును వేసుకొని ఒక చెంబు నీటిని చేతితో పట్టుకొని నీకు ఎవరి పేర్లైతే నదుల పేర్లు గుర్తున్నాయో, గంగా, యమున, సరస్వతి, కావేరి, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, ఇలా నీకు ఎవరి నదీ దేవతల పేర్లు గుర్తున్నాయో ఆ నదీ దేవతల పేర్లన్నింటినీ కూడా మనసులో తలుచుకొని ఆ మొదటి చెంబు నీళ్లు తల మీద పోసుకో. ఈ విధంగా చేయడం వల్ల నీ ఒంటిని ఆవహించి ఉన్న నరఘోషతో పాటుగా నీ యొక్క శరీరంలో ఉండే అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తీరిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నీ ఒంట్లోకి కొత్త శక్తి అనేది మళ్ళీ వస్తుందన్నమాట. అర్థమైంది కదా? కాబట్టి ఈరోజు చక్కగా ఈ స్నానం ఆచరించిన తర్వాత మంచిగా నువ్వు ఉతికిన వస్త్రాలు వేసుకోవాలి. ఈ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. చక్కగా పసుపు కానీ, ఎరుపు కానీ, లేదా మిగతా వర్ణంలో ఉండే ఏ రంగైనా కానీ ధరించవచ్చు, కానీ నలుపు రంగు మాత్రం ధరించకూడదు. ఈ విధంగా చక్కగా మంచి ఉతికిన వస్త్రాలు వేసుకున్న తర్వాత ఈరోజు దేవుని చిత్రపటాలకి కూడా మంచిగా పూలను పెట్టుకొని ఆవు నేతితోటి దీపారాధన చేసే ప్రయత్నం చెయ్యి. ఆవు నేతితో దీపారాధన చేసుకున్న తర్వాత దేవుని చిత్రపటం ముందు నైవేద్యాన్ని తప్పనిసరిగా పండ్లు కానీ, లేదంటే బెల్లం ముక్క కానీ, లేదంటే కనుక నీ దగ్గర ఏవైతే తినుబండారాలు ఉన్నాయో వాటిని నైవేద్యంగా పెట్టుకొని ప్రసాదం అయితే మంచిగా నైవేద్యం అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకున్న తర్వాత నువ్వు ఒక ఎరుపు రంగు క్లాత్ అంటే ఒక జాకెట్ ముక్కను తీసుకో. ఎరుపు రంగు జాకెట్ ముక్క. ఆ జాకెట్ ముక్కలో ఈరోజు నువ్వు ఒక వేర్లతో సహా పీక్కొని వచ్చిన కలబంద మొక్కను పెట్టు. అందులోనే కొంచెం ఉప్పు, ఆ ఉప్పుతో పాటుగా రెండు మూడు లవంగాలు, ఒక ఐదు ఎండు మిరపకాయలు, ఒక గుప్పెడు ఆవాలు, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, వీటన్నింటినీ కూడా వేసి ఒక ముడిలాగా ఆ జాకెట్ ఆ జాకెట్ ముక్కని కట్టి ముడి పెట్టాలి. ఈ విధంగా ముడి పెట్టిన తర్వాత ఆ జాకెట్ ముక్క మీద పసుపు కుంకుమను రాయాలి, లేదా గంధుమ కుంకుమని రాయాలి. గుర్తుంది కదా, కలబంద, రాళ్ళ ఉప్పు, లవంగాలు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పసుపు, కుంకుమ, వీట ఇవన్నీ కూడా ఏం చేస్తాయి అంటే కనుక కలబంద అంటేనే నరఘోషను తీసివేస్తుంది. మనం వేరుతో సహా ఈ కలబందను వేయడం వల్ల ప్రాణశక్తి అనేది కలబందలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాణశక్తి ఉన్న కలబంద ఆ యొక్క జాకెట్ ముక్కలో పెట్టినప్పుడు మిగతా పక్కన ఉండే వాటన్నింటికీ కూడా ప్రాణశక్తి ఏర్పడుతుంది. నేను ఇందులో వేసిన ప్రతీదీ కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని, నరఘోషను, నరదిష్టిని, ఇంటిని ఆవహించి ఉన్న నెగిటివ్ ఎనర్జీని, అంతేకాకుండా ఏ సమస్యలు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా దూరం చేయడానికి ఇవి చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలా ముడివేసి దేవుని ముందు కాసేపు పెట్టి ఆ యొక్క మూటకు ధూపాన్ని కానీ సాంబ్రాణి పొగను కానీ వేసిన తర్వాత మంచిగా హారతిని ఇచ్చి పూజ ముగించుకున్న తర్వాత ఆ యొక్క మూటను తీసుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులలో ప్రతి మూల మూలకు కూడా ఆ మూటను చూపించి తరువాత మీరు ఆ మూటని ఒక ఈశాన్య మూలలో ఏదో ఒక గదిలో ఈశాన్య మూలలో కింద పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు ఏ రోజైతే పెడతారో, అంటే అమావాస్య రోజు చేసుకుంటే కనుక అమావాస్య రోజు పెట్టేసేయండి. అలా పెట్టిన ఇరవై నాలుగు గంటల వరకు ఆ మూటను అక్కడే ఉంచాలి, దాన్ని కదపకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ యొక్క ఇరవై నాలుగు గంటలలో మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, చీడపీడ కర్మలు, నకారాత్మక శక్తులు, నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా పూర్తిగా ఆ మూట లాగేసుకుంటుంది. తరువాత ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఆ మూటను తీసుకొని ఏదైనా కానీ పారే నీటిలో కానీ, లేకుంటే కనుక ఎవరూ తొక్కకుండా ఉండే నిర్మానుష్యమైన ప్రదేశాలలో కానీ విసిరి పడేయండి. అలా విసిరి పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేసేయాలి. ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు, చేతులు, మొహము కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిని ఆవహించి ఉన్న నరఘోష, నెగిటివ్ శక్తి, ఎటువంటి చెడు శక్తి అయినా కూడా వెళ్ళిపోతుంది. ప్రత్యేకంగా ఈ యొక్క అమావాస్య రోజు నీకున్న నరదిష్టిని కూడా తొలగించుకోవడం కోసం ఒక చెంబుడు నీళ్లు తీసుకొని ఆ చెంబుడు నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం ఆ సున్నం ఉంటుంది కదా, సున్నం తినే సున్నం, కిల్లీలో వేసుకునే సున్నం, ఆ పసుపు సున్నం రెండు కలిసినప్పుడు ఏమవుతుందంటే అవి ఎర్ర నీళ్ళగా మారతాయి. ఈ యొక్క ఎర్ర నీళ్ళల్లో కొన్ని వెంట్రుకలు, కాస్త రాళ్ళ ఉప్పు, నాలుగైదు ఎండు మిరపకాయలు, చిన్న బొగ్గు ముక్క, ఆ బొగ్గు ముక్కను కూడా వేసి ఆ ఎర్ర నీళ్లను రెడీ చేసుకొని సాయంత్రం పూట సంధ్యా సమయంలో అమావాస్య రోజు ఇంటి బయటకు వెళ్ళి తూర్పు ముఖంగా నుంచొని ఎడమ చేతి వైపు నుంచి మూడు సార్లు, కుడి చేతి వైపు నుంచి మూడు సార్లు తలపై భాగంలో తిప్పుకొని ఆ ఎర్ర నీళ్లను ఏదైనా పారే నీటిలో కానీ లేదంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారబోసి కాళ్ళు చేతులు మొహము కడుక్కొని ఇంట్లోకి రావాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల నిన్ను ఆవహించి ఉన్న నరఘోష నరదిష్టి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. అర్థమైంది కదా? ఈ రెండు పనులు నువ్వు చేసుకొని తీరాల్సిందే. లేకపోతే వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తగిలినట్లుగా నరదిష్టికి నీ యొక్క కుటుంబం అనేది చాలా వరకు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చాలా వరకు కూడా నువ్వు అనారోగ్య సమస్యలతో బాధపడాల్సి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారాలు చేసుకుంటే నీ మీద నీ ఇంటి మీద ఉండే నరఘోష పూర్తిగా వెళ్ళిపోయి నీ జీవితంలోకి సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు అనేవి అడుగు పెడతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకో. అర్థమైంది కదండి? మరి ఈ రోజు బాబాగారు చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏంటో మీకు తెలిసింది, ఆ స్త్రీ ఎవరు అనేది కూడా మీకు తెలిసింది. కాబట్టి బాబాగారు చెప్పింది చెప్పినట్లుగా చేసుకొని జీవితంలోకి అదృష్టాలను ఆహ్వానించుకోండి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.